ఆదోనిని జిల్లాగా సాధిద్దాం.
చెప్పండి.
మిత్రులారా, ఈరోజు ఆదోని జిల్లా సాధన సమితి ఐక్యవేదిక తరపున ఈ మనం ఆదోనిని జిల్లాగా ప్రకటించాలని ఉద్యమిస్తున్నాం. 79 సంవత్సరాలు మనకు స్వాతంత్రం వచ్చింది అంటే కూడా ఆదోని ఈ రోజుకు కూడా డెవలప్ కాలేదు. ఆదోనిలో ముఖ్యంగా నీటి సమస్య, నీళ్లు ఉంటేనే ఎక్కడైనా అభివృద్ధి జరిగేది. అట్లా సాగునీరు రైతులకు అందితే పంటలు బాగా పండుతాయి. అట్లాగే తాగునీరు ప్రజలకు అందాలి. చిప్పగిరి ప్రాంతంలో నెలకు 30 రోజులకు ఒకసారి నీళ్లు దొరుకుతున్నాయి. ఇట్లా మన రాయలసీమ సాధన సమితి, నీటి సాధన సమితి కూడా ప్రయత్నిస్తానే ఉంది, పోరాటాలు చేస్తూనే ఉంది. అయినా కూడా ఆదోని చాలా వెనుకబడి ఉంది. ఇక్కడ కోసిగి, ఇంకా మిగతా ప్రాంతాల నుంచి కూడా, ఆలూరు, ఇట్లా అన్ని ప్రాంతాల నుంచి ప్రజలు సుగ్గికిపోతున్నారు. చాలా కరువు ఉంది. ఆదోనిని జిల్లాగా ప్రకటిస్తే ఒకవేళ మా తరం అంటే 60 సంవత్సరాలు అయిపోయింది, భవిష్యత్తు తరాలకి ఉద్యోగులకు కూడా ఇక్కడ 16% హెచ్ఆర్ఏ వస్తుంది. అట్లాగే డిస్టిక్ ఆఫీసులు వస్తాయి. డిస్టిక్ ఆఫీసులు వస్తే కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు, అట్లాగే విద్య, వైద్యం, మెడికల్ కాలేజీలు, మిగతా ఇవన్నీ ఆసుపత్రులు వస్తే ప్రజలకి విద్య, వైద్యం దొరుకుతుంది. అట్లాగే ఉద్యోగులకు కూడా అనేక బెనిఫిట్స్ ఉంటాయి. అట్లాగే ప్రజలకు కూడా మంచి అభివృద్ధి కొనసాగుతుంది. అయితే ఈ రోజు అంటే ఏదైనా సాధించాలంటే బలమైన ప్రజా ఉద్యమమే, ఐక్య ప్రజా ఉద్యమమే సాధిస్తది. కాబట్టి ఈ రోజు వచ్చిన దీనికి మన మరింతగా అంటే వీళ్ళకి అభినందనలు తెలుపుతూనే మరింత పెద్ద ఎత్తున ఆదోని ప్రజలు కదిలి, ప్రజలే కదలాలి, ఒక పెద్ద ప్రజా ఉద్యమం, ఐక్య ఉద్యమంగా వచ్చి ఆదోనిని జిల్లాగా త్వరలో ప్రకటింపజేసే రకంగా ముఖ్యమంత్రి గారిని, కూటమి ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తూ ఆ దిశగా ముందుకు సాగాలని ఈ అవకాశాన్ని ఇచ్చిన మీకు మా ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.